Hi friends, welcome back to my channel Chandana Creations. ఈ వీడియోలో వచ్చేసి ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అండి, లైనింగ్ బ్లౌజ్ కటింగ్. కొత్తగా నేర్చుకునే వారికి బాగా యూజ్ అవుతుందండి. చూడండి వీడియో, ఫుల్ వీడియో. కేవలం నాలుగే నాలుగు కొలతలతో బ్లౌజ్ కట్ చేయొచ్చు. ఈ వీడియోలో చూపిస్తానండి, చూడండి. మనము మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ నుండి ఏ ఏ కొలత తీసుకోవాలి మేము చూడండి. ఇదిగోండి మెజర్మెంట్ బ్లౌజ్ అండి. ముందైతే బ్లౌజ్ నుండి మనం సైజ్ తీసుకోవాల్సింది బ్లౌజ్ హైట్. బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి టేప్తో. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ ఉంటాయి కదండి, back part measurement blouse back part ఈ విధంగా పైకి పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ ఈ విధంగా పైకి పెట్టి ఇక్కడ షోల్డర్ జాయింట్స్ దగ్గర టేప్ ఇలా పెట్టి బ్యాక్ డాట్స్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్స్ వరకు ఇలా చూడాలి. బ్లౌజ్ పొడవు ఎంత ఉందో పదమూడున్నర ఉందండి, నోట్ చేసుకోవాలి. ఇప్పుడు పదమూడున్నర వచ్చింది. ఇప్పుడు నడుము లూజు చూడాలి. టేప్తో ఇక్కడ ఉక్స్ పట్టి నుండి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఈ విధంగా టేప్తో కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. ముప్పై ఒకటి ఉందండి నడుము లూజ్ వచ్చేసి బ్లౌజ్ది ముప్పై ఒకటి ఉంది. ముప్పై ఒకటి నోట్ చేయాలి. చెస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ చూడాలి బ్లౌజ్ ఎలా ఉంది. చెస్ట్ లూజ్ చూడాలి అంటే ఎలా చూడాలో చూడండి. ముందైతే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చెక్ చేయాలి టేప్తో. ఈ విధంగా నాలుగు ముప్పావులు వచ్చింది. ఇదే నాలుగు ముప్పావుల ఇటు సైడు ఇటు సైడు మార్క్ చేయాలి. ఈ విధంగా నాలుగు ముప్పావుల ఇలా మార్క్ చేయాలి, ఇటువైపు ఇటువైపు. ఇప్పుడు మనం మార్క్ చేసాం కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు టేప్తో ఎంత వచ్చిందో చూడాలి. పద్దెనిమిది ఇంచులు వచ్చిందండి. పద్దెనిమిది ఇంచులు వచ్చింది డబుల్ ఫోల్డింగ్ పైన పద్దెనిమిది ఇంచులు. మనకు బ్లౌజ్ హైటు నోట్ చేసుకున్నాం, నడుము లూజ్ నోట్ చేసాం, చెస్ట్ లూజ్ నోట్ చేసాం. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. హ్యాండ్ పొడవు ఈ విధంగా టేప్ ఇక్కడ పెట్టి ఇలా చూడాలి. హ్యాండ్ పొడవు ఎనిమిది ఇంచులు ఉందండి. వన్ ఇంచు పెంచమన్నారు, తొమ్మిది ఇంచులు పెట్టమన్నారు, తొమ్మిది ఇంచులు నోట్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూడాలి. హ్యాండ్ లూజు ఈ విధంగా మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా పెట్టి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలి.
ఐదు ముప్పాలు ఉంది హ్యాండ్ లూజ్ వచ్చేసి. హ్యాండ్ లూజు ఐదు ముప్పాలు ఉంది. ఫ్రంట్ నెక్ వాళ్ళ సైజు బట్టి నార్మల్గా పెట్టొచ్చండి. మెజర్మెంట్ బ్లౌజ్ నుండి అయినా తీసుకోవచ్చు, లేదా మనకు మనము మీడియంగా పెట్టొచ్చు. పెద్ద సైజు వారికి ఫ్రంట్ నెక్ ఆరున్నర ఏడు ఇంచులు పెట్టాలి. చిన్న సైజు వారికి ఆరు ఇంచులు పెడితే సరిపోతుంది. బ్యాక్ నెక్ మనం కట్ చేసేటప్పుడు మార్కింగ్ చేద్దామండి, చూద్దాం, చెక్ చేద్దాం. ఇప్పుడు ఈ సైజు అవసరం లేదు, ఓన్లీ బ్యాక్ నెక్కే అవసరం మనకి. పక్కన చేద్దాం. ఇది లైనింగ్ అండి. ఇది వచ్చేసి main cloth, blouse piece, blouse cloth. ఇది లైనింగ్. ఇదిగోండి, డబల్ ఫోల్డింగ్ చేశాను. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి కింద హెచ్ క్లాత్ హెచ్చు తగ్గులు ఉంటుంది కదండి, కింద హెచ్చు తగ్గులు కట్ చేయాలి ముందైతే. కింద ఈ విధంగా హెచ్చు తగ్గులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ మార్క్ చేయాలి. బ్యాక్ పార్ట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసి హ్యాండ్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. బ్యాక్ పార్ట్ అయిన తర్వాత హ్యాండ్స్ కట్ చేయాలి. మనకు హ్యాండ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి ఆ విధంగా కట్ చేస్తే. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో మార్క్ చేయాలి. బ్లౌజ్ హైట్ వచ్చేసి పదమూడు ఇంచులన్నర, ఖర్చు కాక పదమూ పదమూడు ఇంచులన్నర వచ్చింది. ఖర్చు కింద వీ పట్టి స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచు క్లాత్ పోతుంది, పైన షోల్డర్ జాయింట్స్కి హాఫ్ ఇంచు పోతుంది. ఇప్పుడు మనకు ఖర్చు కాక పదమూడున్నర వచ్చింది. ఖర్చు వన్ ఇంచ్ యాడ్ చేస్తే పద్నాలుగున్నర. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఖర్చుతో సహా పద్నాలుగున్నర. ఈ విధంగా పద్నాలుగున్నరకి మార్కింగ్ చేయాలి.
ఇగో ఎంఐ లైన్ కొడుతుంది,
ఇదే పద్నాలుగున్నర చివరిన కూడా మార్క్ చేయాలండి.
నాకు తెలిసి ఓడిపోతుంది అనిపిస్తుంది.
ఇలా మార్కింగ్ చేసి లైన్ డ్రా చేయాలి.
బూమ్రా వస్తాడు ఈరోజు.
ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నడుము లూజు, మనకు నడుము లూజు బ్లౌజ్ నడుము లూజు ఎంత వచ్చింది? ముప్పై ఒక్క ఇంచు వచ్చింది. ముప్పై ఒక్క ముప్పై ఒక్క ఇంచులో మనం నాలుగో వంతు ఇక్కడ మార్క్ చేయాలి. ముప్పై ఒకటిలో నాలుగో వంతు ముప్పై ఒకటిలో నాలుగో వంతు ఏడు ముప్పావులండి. ఇలా నోట్ చేసుకోవాలి. ఏడు ముప్పావుల. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి బ్లౌజ్కి ఏడు ముప్పావులకి మార్క్ చేయాలి. ఈ విధంగా ఏడు ముప్పావులకి మార్క్ చేయాలి. బ్యాక్ డాట్ ఉంటుంది కదా, ఈ బ్యాక్ డాట్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఏ బ్లౌజ్కైనా బ్యాక్ డాట్ కోసం వన్ ఇంచు మార్క్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు చెస్ట్ లూజ్ తీసుకుందాం. బ్లౌజ్కి వచ్చేసి చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు. చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. ముప్పై ఆరు ఇంచులో ఇప్పుడు మనం నాలుగో వంతు తీసుకోవాలి.
ముప్పై ఆరు ఇంచు చెస్ట్ లూజు ముప్పై ఆరు వచ్చిందండి టోటల్. ముప్పై ఆరులో నాలుగో వంతు తొమ్మిది ఇంచులు. ఇప్పుడు ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజు తొమ్మిది ఇంచులు మార్క్ చేయాలి. ఈ విధంగా తొమ్మిది ఇంచులకు మార్క్ చేయాలి. ఇప్పుడు ఖర్చు కోసము ఇది లైన్ డ్రా చేద్దామండి. ముందైతే ఇలా లైన్ డ్రా చేయాలి. ఖర్చుకి ఈ బ్లౌజ్కి ఎంత వదులుతున్నానంటే ఒకటిన్నర ఇంచు వదులుతున్నాను. ఈ విధంగా ఒకటిన్నర ఇంచు వదిలాను. మీ ఇష్టం ఎంతైనా వదులుకోవచ్చు, రెండు ఇంచులైనా పెట్టొచ్చు. ఒకటిన్నర ఇంచు పెట్టినాను. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చూడండి. పెద్ద సైజ్ బ్లౌజులకి నెక్ షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులకి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ ఏది చిన్న సైజ్ ఏది ఎలా మనకు తెలిసేది అంటే నడుము లూజ్ బట్టి మనం ఆ బ్లౌజు పెద్ద సైజా చిన్న సైజా తెలుసుకోవాలి. నడుము లూజ్ బట్టి ఆ సైజ్ ఆ బ్లౌజ్ ఏ సైజ్ అనేది తెలుసుకోవాలి. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒక ఇంచు. ముప్పై ఒకటి అంటే పెద్ద సైజు. ఏ బ్లౌజెస్ పెద్ద సైజు ఏ బ్లౌజెస్ చిన్న సైజు అంటే ముప్పై అబోవ్ ఉంటే పెద్ద సైజు బ్లౌజెస్ అండి. ముప్పై బిలో ఉంటే అవి చిన్న సైజ్ బ్లౌజెస్. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజు. ముప్పై, ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు ఇవన్నీ చిన్న సైజ్ బ్లౌజు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒకటి గుర్తుంటే అది ఏ సైజ్ బ్లౌజ్ అని మనం చెప్పగలుగుతాము. ముప్పై ఒకటి అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ బ్లౌజ్కు నెక్ షోల్డరు ఐదున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇదిగోండి ఐదున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఇందులో మూడు ఇంచులు షోల్డర్ అండి. ఏ బ్లౌజ్కైనా ఏ సైజుకైనా షోల్డర్ వచ్చేసి మూడు మూడు ఇంచులు పెట్టాలి. మిగతాది నెక్ మూడు ఇంచులు పోతే రెండున్నర ఇంచులు వచ్చేసి నెక్. ఇక్కడ ఎంతైతే మార్క్ చేసామో కొంచెం డౌన్లో కూడా అంతే మార్క్ చేయాలి, ఎందుకంటే ఆర్మ్ డౌన్ కోసం. ఆన్ చేయలేవా? ఆర్మ్ డౌన్ కోసము ఐదున్నర ఇంచులు. ఇప్పుడు ఈ బ్లౌజుకు చంక డౌన్ ఎంత పెట్టాలి అంటే ఆరు ఇంచులు. ఈ బ్లౌజు చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఆరు ఇంచులు తీసుకోవాలి. మరి చిన్న సైజ్ బ్లౌజ్ ట్వంటీ నడుములు వచ్చేసి twenty five, twenty six, twenty four అలా ఉన్న వాటికి ఐదున్నరకు మార్క్ చేయాలండి. ఈ బ్లౌజ్కి ఆరు ఇంచులు చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఈ విధంగా చంక డౌన్ మార్క్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేయాలి. ఈ కార్నర్ మిడిల్లో ఒక లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఇక్కడ ఒకటిన్నర ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. పెద్ద సైజు వారికి సారీ రెండు ఇంచులు తీసుకున్నాను. పెద్ద సైజు వారికి ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. చిన్న సైజు వారికి ఒకటి పావు ఇంచుకు లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు చంక రౌండ్ చేద్దాం.
ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి back neck, back neck measurement blouse నుండి ఎంత ఉందో చూద్దాం. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి బ్యాక్ నెక్ కోసం. ఇలా ఫోల్డ్ చేసి ఖర్చు కోసం కింద హాఫ్ ఇంచు వదలాలి. వదిలి ఈ విధంగా మార్క్ చేయాలి. పైన పావించు ఖర్చుకి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా బ్లౌజ్ చెక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాము కాబట్టి ఇక్కడ నెక్కుకు వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి ఈ రెండున్నర ఇంచులు ఇక్కడ పెట్టకూడదు. రెండున్నర ఇంచులకు పావించన్న హాఫ్ ఇంచన్న యాడ్ చేసి ఇక్కడ మార్క్ చేయాలండి. నేను దీనికి హాఫ్ ఇంచు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రెండున్నర కాబట్టి ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. మూడు ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూద్దాం. తొమ్మిది ఇంచులు ఒక పాయింట్ వచ్చింది. తొమ్మిది ఇంచులు ఒక పాయింట్. నెక్ ఈ విధంగా మార్క్ చేయాలి. ఏ నెక్ అయినా మనం ఏదైనా డిజైన్ డబ్బగల్ల కానీ స్టార్ నెక్ కానీ ఏ నెక్ అయినా పెట్టుకోవాలి అనుకుంటే ఇందులోనే డ్రా చేసుకోవాలి. నేను మాత్రం దీనికి రౌండ్ నెక్కే పెట్టినాను. బ్యాక్ పార్ట్ ఇప్పుడు కట్ చేద్దామండి. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇది సింపుల్ మెథడ్ అండి. మనకు నాలుగు కొలతలు అయితే బ్లౌజ్ కట్ చేయొచ్చు. ఇప్పుడు బ్యాక్ డాట్ ఎక్కడ నుండి ఎక్కడ మార్క్ చేసుకోవాలో చూడండి. బ్యాక్ డాట్ కోసము ఇది ఇందాక మనం కట్ చేసుకున్న క్లాత్ విధంగా ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ ఖర్చు మార్కింగ్ వరకు ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా రబ్ చేయాలి. ఇదిగోండి లైన్ పైన మార్కింగ్ చేయాలి. బ్లౌజు బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టాలి. నాలుగు ఇంచులు. మనం ఇక్కడ వెడల్పు ఎంత తీసుకోవాలంటే మనం ఇక్కడ బ్యాక్ డాట్ కోసమే వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసాం కదా, ఆ వన్ ఇంచు ఇక్కడ మార్క్ చేయాలండి. మార్కింగ్ ఇటువైపు హాఫ్ ఇంచు, అటువైపు హాఫ్ ఇంచు. ఇక్కడ వన్ ఇంచు ఎక్స్ట్రా మనం మార్క్ చేసింది బ్యాక్ డాట్ కోసమే కాబట్టి బ్యాక్ డాట్ వన్ ఇంచు తీసుకోవాలి. వెడల్పు హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. బ్యాక్ డాట్ మార్కింగ్ అయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలంటే బ్యాక్ డాట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూడాలి. ఈ విధంగా టేప్తో ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. తొమ్మిది ముప్పావులు వచ్చింది. బ్లౌజ్ ఆర్మ్ రౌండ్ వచ్చేసి తొమ్మిది ముప్పావులు, సారీ పది ఇంచులు. బ్లౌజు ఈ ఆర్మ్ రౌండ్ చెక్ చేయాలి. పది ఇంచులు వచ్చింది. పది ఇంచులోంచి వన్ ఇంచు తగ్గియాలి. వన్ ఇంచు తగ్గించి తొమ్మిది ఇంచులు నోట్ చేసుకోవాలి. ఇది ఎందుకు చెక్ చేయాలి అంటే మనము హ్యాండ్స్ కట్ చేస్తే క్లాత్ తొమ్మిది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి.
బ్లౌజ్ కటింగ్ అయినాక చేస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ వెడల్పు వచ్చేసి తొమ్మిది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఇలా తొమ్మిది ఇంచులు వస్తేనే క్లాత్కి జెయింట్స్ పడవండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దాం. ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు తొమ్మిది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు తొమ్మిది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డ్ చేస్తే వన్ సైడ్ మాత్రమే జెయింట్స్ పడతాయి. ఇప్పుడు కింద ఈ హెచ్చు తగ్గులు, ఈ ఎత్తు హెచ్చు తగ్గులు ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేయాలి ముందైతే. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత, తొమ్మిది ఇంచులు అండి. మనం ఇందాక మెజర్మెంట్ నుండి బ్లౌజ్ నుండి తీసుకున్నాం కదా, తొమ్మిది ఇంచులు హ్యాండ్ పొడవు. కింద హాఫ్ ఇంచు ఖర్చుకు పై పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసము మొత్తం టోటల్ ఖర్చుతో సహా పది ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఖర్చుతో పది ఇంచులకు మార్కింగ్ పెట్టాలి.
చేసాను నాకు తెలుసు. ఏం చేయడం ఇంట్లో ప్లేస్ చేస్తే సగం.
ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావుల. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ముప్పావుల. ఈ విధంగా ఐదు ముప్పావుల టేప్తో ఇలా పెట్టి చెక్ చేయాలి. ఐదు ముప్పావుల ఖర్చు కోసము ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఖర్చు ఒకటిన్నర ఇంచు వదిలినాం కదా, కాబట్టి ఈడ ఖర్చు కోసం ఒకటిన్నరకు మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ అండి. హ్యాండ్ డౌన్ పెద్ద సైజ్ వారికి మూడున్నర ఇంచులు తీసుకోవాలి, చిన్న సైజ్ వారికి మూడు ఇంచులు తీసుకోవాలి. ఇది నడుము వచ్చేసి ముప్పై ఒక సైజు, అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మూడున్నరకు మార్క్ చేసి ఇలా లైన్ డ్రా చేయాలి. ఇక్కడ ఖర్చుకి ఎంత అయితే వదిలినాం ఒకటిన్నర ఇంచు, ఇక్కడ ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఎందుకు ఇక్కడ నుండి మార్క్ చేయాలి అంటే మనము back part arm round check చేసి ఈ క్లాత్ ఫోల్డ్ చేసాం కాబట్టి ఇక్కడ నుండి కట్ చేస్తే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకటిన్నర ఇంచుకు ఈ విధంగా లైన్ మార్క్ మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఇక్కడ హ్యాండ్ కోసం ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్స్ కట్ చేయడానికి ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ వైపు నుండి ఒకటిన్నరకు మార్క్ చేయాలి, ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఇక్కడ నుండి హ్యాండ్ షేప్ తీయాలి ఈ విధంగా క్రాస్గా, లేదా అలా తీయడం రాకపోతే ఇక్కడ నుండి ఇక్కడ వరకు లైన్ డ్రా చేయాలి. ఇలా లైన్ డ్రా చేసి ఈ లైన్ పైనే ఇలా స్టార్ట్ చేయాలి. ఇక్కడ కొంచెం పావించు క్లాత్ డౌన్ చేయాలి, పావించు కొంచెం డౌన్ చేసి ఈ విధంగా మార్క్ చేయాలండి. హ్యాండ్ మార్కింగ్ ఇంతే, కట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఇది ఫోల్డింగ్ కదా, కట్ చేస్తున్నాను. ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఎక్కడైతే మార్కింగ్ ఉందో అక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కు వన్ సైడ్ లోతు తీయాలి కదండి, ఆ లోతు కోసము లోతు ఎలా తీయాలో చూడండి. హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర మిడిల్లో ఈ విధంగా టక్స్ పెట్టాం కదా, ఇక్కడ నుండి వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ఈ రెండు ఈ రెండు మార్కింగ్ల మధ్యలో లోతు తీయాలి, మనం ముప్పావు ఇంచు లోతు తీయాలి. మధ్య ఈ విధంగా టేపు ఈ విధంగా పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఫోల్డ్ చేసి మధ్యలో ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు లోతు వచ్చేసి బ్లౌజ్కు ముప్పావు ఇంచు తీస్తున్నాను. లోతు వచ్చేసి ముప్పావు ఇంచు తీయాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ టచ్ అవుతూ ఈ మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా, అంతేనండి. ఇప్పుడు లోతు తీసింది ఇటువైపు అని తెలియడానికి ఇలా టక్స్ పెట్టుకోవాలి. మనకు జెయింట్ అనేది ఇటువైపు పడదు, ఇటువైపు మాత్రమే జెయింట్స్ పడతాయి. ఇప్పుడు front part cutting. Front part cut చేస్తే ఫోల్డింగ్ మనకు అపోజిట్లో ఉండాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. మనం ఇందాక కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ దీనిపైన క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టాలి, స్ట్రేట్ కటింగ్ అయితే ఇలా స్ట్రేట్ పెట్టాలి. నెక్ ఒకటి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిన తర్వాత నెక్ ఎంబటినే కట్ చేయకూడదండి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయినంత వరకు నెక్ కట్ చేయకూడదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఉపయోగించి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి నెక్ ఇలాగే ఉంచాలి కట్ చేయకుండా. ఇప్పుడు ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి క్లాత్ పైన ఎంత వీలైతే అంత క్రాస్గా పెట్టాలి. ఇలా క్రాస్ పెట్టి బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ చుట్టూ మార్కింగ్ చేయాలి. ఈ మార్కింగ్ ఎక్కడైతే ఉందో ఖర్చు మార్కింగ్ అక్కడ మార్కింగ్ పెట్టాలండి, ఇక్కడ నెక్ దగ్గర కూడా. ఇప్పుడు blouse front part neck mark చేయాలి. ఈ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు ఇంచులు, ఏడు ఇంచులు అండి బ్లౌజ్ ఫ్రంట్ నెక్ ఖర్చుతో సహా ఏడు ఇంచులు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దామండి. ఇప్పుడు నెక్ ఏడు ఇంచులు ఇక్కడ మార్క్ చేయాలి. లేదా మనం నార్మల్గా అక్కడక్కడ నార్మల్గా మార్క్ చేస్తే అటు ఇటు అవుతుందండి, కాబట్టి ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడ నెక్ నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, దానికి హాఫ్ ఇంచు అన్న పావు ఇంచు అని యాడ్ చేసి ఇక్కడ తీసుకోవాలి. అలా అయితేనే నెక్ రౌండ్గా బాగా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేయాలి. కొంచెం కంటిన్యూ అయితే ఫ్రంట్ నెక్ రౌండ్ నెక్ అయితే రౌండ్ పెట్టాలి. ఏ డిజైన్ అయినా ఇందులోనే మార్క్ చేయాలి. ఇది రౌండ్ నెక్ రౌండ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇప్పుడు చంక లోతు ఆపించి ముందైతే చంక లోతు తీయాలి. ఈ విధంగా స్కేల్తో బ్యాక్ పార్ట్ చంక మార్కింగ్ ఎలా ఉందో అలా మార్క్ చేయాలి. ఆపించు ఇటు నుండి ఆపించు కాదు, ఇటు నుండి ఆపించు లోతు తీయాలి.
ఈ విధంగా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే బ్యాక్ పార్ట్ మార్కింగ్ కంటే రెండు ఇంచులు తగ్గించాలి. ముందైతే రెండు ఇంచులు తగ్గించిన తర్వాత డాట్స్ మార్క్ చేయాలి. ఇటువైపు రెండు ఇంచులకు ఈ విధంగా ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ కదా, దీనికంటే రెండు ఇంచులు తగ్గించాలి. ముందైతే రెండు ఇంచులకు మార్క్ చేయాలి. ఇటువైపు ఇటువైపు ఈ విధంగా రెండు ఇంచులకు మార్క్ చేసి లైన్ డ్రా చేయాలి. ఈ రెండు ఇంచుల మార్కింగ్ కింద వన్ ఇంచుకు మార్క్ చేయాలి. ముందైతే ఇలా వన్ ఇంచుకు మార్క్ చేసి దీనిపైన ఇలా లైన్ డ్రా చేయాలి. ఇక్కడ మెయిన్ డాట్ మార్క్ చేయాలండి. ఇప్పుడు మెయిన్ డాట్ కోసము ఇటు నుండి ఇది ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వైపు నుండి రెండున్నర ఇంచులకు మార్క్ చేయాలి ఏ సైజు వారికైనా. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి నేను వీళ్ళకి ఈ సైజు వారికి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మెయిన్ డాట్ వచ్చేసి మూడు ఇంచులు. ఈ రెండించుల మార్కింగ్ పైన వన్ ఇంచుకు మార్క్ చేయాలి ఎవరికైనా. ఇటు ఖర్చు సైడ్ ఏమో హాఫ్ ఇంచుకు మార్క్ చేయాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుండి మార్కింగ్ నుండి మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనకి బ్లౌజు నడుం లూజ్ వచ్చేసి ఏడు ముప్పావుల, నడుం లూజ్ వచ్చేసి ఏడు ముప్పావుల. ఏడు ముప్పావులకి మనం ఇప్పుడు మెయిన్ డాట్ ఎంత తీసుకున్నాం, మూడు ఇంచులు తీసుకున్నాం. మూడు ఇంచులు యాడ్ చేయాలి. మూడు ఇంచులు యాడ్ చేస్తే ఎంత వస్తుందో అంత ఇప్పుడు మనం ఇక్కడ నుండి ఇక్కడ వరకు చూస్తే అంత రావాలండి. ఇక్కడ వరకు కంటిన్యూ. ఏడు ముప్పావులకి ఈ మెయిన్ డాటు మూడు ఇంచులు మార్క్ చేసాం కాబట్టి మూడు ఇంచులు యాడ్ చేస్తే పది ముప్పావులు వచ్చిందండి. ఇక్కడ రెండున్నర ఇంచులు మార్క్ చేస్తాం అనుకోండి మెయిన్ డాటు కొన్ని కొన్ని సైజులకి, ఆ రెండున్నర యాడ్ చేయాలి. మూడు ప్లేస్లో రెండున్నర యాడ్ చేస్తే ఎంత అయితే వస్తుందో అంత మనం ఇక్కడ నుండి టేప్తో ఇక్కడ వరకు చెక్ చేస్తే టేప్తో అంత రావాలి. చూద్దాం ఎంత వస్తుందో. ఇలా కొంచెం కొంచెం పట్టుకుంటూ ఈ విధంగా చూడాలి. పదిన్నర వచ్చింది, పావించు తక్కువ వచ్చింది. ఇలా తక్కువ వస్తే ఇక్కడ మార్క్ చేయాలి ఎక్స్ట్రా. ఆ పావించు వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఈ విధంగా పావించు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఈ చెస్ట్ మార్కింగ్ దగ్గర మార్క్ చేయొద్దు, ఇక్కడ నడుము దగ్గరనే మార్క్ చేయాలి. మార్క్ చేసి ఈ మార్కింగ్ నుండి ఇక్కడ నుండి ఇక్కడికి ఈ విధంగా లైన్ క్రాస్గా మార్క్ చేయాలి. లైన్ క్రాస్గా డ్రా చేయాలి. ఈ విధంగా చెక్ చేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. లేదా మనం డైరెక్ట్ తీసుకుంటే అది లూజ్ అయిపోతుంది అండి నడుము దగ్గర. ఇలా తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాం.
చెప్పదు ఎట్లా
ఈ విధంగా మనం మార్కింగ్ ఎలా అయితే పెట్టుకున్నామో అలా కట్ చేయాలి.
పోయా.
పోయా అని చెప్పేసి వస్తాను. రేపో మా
ఇలా టక్స్ పెట్టాలి. ఇప్పుడు ఈ డాట్స్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను ఇది బ్లౌజ్కి. బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంటే మూడు ఇంచులు తీసుకోవాలి. బ్లౌజ్కి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు, హైట్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఆంటీని చూపి వీడియో.
చూస్తున్నా.
ఇప్పుడు రెండవ డాట్ కోసము పైన పావించు క్లాత్ వదిలేసి ఇలా టేప్ పెట్టి టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. ఇలా ఫోల్డ్ చేసి మధ్యలో మార్కింగ్ పెట్టాలి. రెండవ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఏ సైజ్ వరకైనా రెండవ డాట్ రెండున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ వెడల్పు వచ్చేసి పావించు ఉండాలి. ఇప్పుడు మూడవ డాట్, ఈ టూ డాట్స్ పెట్టుకుంటే మూడవ డాట్ ఇక్కడ వస్తుంది, మనకు తెలిసిపోతుంది. ఈ మూడవ డాట్ నుండి ఇక్కడ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. మూడవ డాట్ హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. కంటిన్యూ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయింది కదా, ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలంటే మనం బ్యాక్ పార్ట్ ఎంత అయితే పొడవు ఉందో అంత పొడవు మార్క్ చేయాలి. ఇది ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ వైపు వచ్చే సైడు మూడున్నర ఇంచులకు మార్క్ చేయాలి. ఏ సైజ్ వారికైనా ఇదే కొలత. ఈ సైడ్ స్టిచ్చెస్ వచ్చే సైడ్ మూడు ఇంచులకు మార్క్ చేయాలి. ఇటు నుండి నాలుగు ఇంచులకు మార్క్ చేసి డౌన్ వచ్చేసి రెండున్నరకు మార్కింగ్ చేయాలి. ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా కలుపుతూ ఇలా డ్రా చేయాలి లైన్. ఇప్పుడు వచ్చేసి వీ పట్టి. వీ పట్టి ఏ బ్లౌజ్కైనా ఒకటిన్నర ఇంచు మా ఒకటిన్నర ఇంచు కట్ చేసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఒకటిన్నర ఇంచు. గల్లపట్టి గల్లపట్టి వచ్చేసి ఒకటి పావు ఇంచు క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. మన క్రాస్ ఎట్లా తెలుసు అంటే ఈ విధంగా క్లాత్ లాగి చూడాలి. క్రాస్ అయితే సాగుతుంది, స్ట్రైట్ అయితే సాగదు. ఈ విధంగా ఒకటి పావు ఇంచు వెడల్పు ఉండేలా కట్ చేసుకోవాలి నెక్కు సరిపడా. హ్యాండ్కు వన్ సైడ్ జెయింట్స్ పడతాయి కదా, జెయింట్స్ కోసము ఈ విధంగా త్రిభుజ ఆకారంలో కట్ చేసుకోవాలి క్లాత్ హ్యాండ్కి. ఇది నెక్ ఎందుకు కట్ చేయలేదు అంటే ఇదే సైజ్ వారి ఇంకా మూడు బ్లౌజెస్ ఉన్నాయండి, ఇది ఉపయోగించి కట్ చేస్తాను, అందుకే నెక్ కట్ చేయట్లే. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇది కొంచెం వేసుకొస్తే వీడియో తీద్దాం కోసం.
Back part, front part, hands, వీప్ పట్టి. షేప్ బెల్ట్ వచ్చేసి లైనింగ్ నాలుగు కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ రెండు పీసులు కట్ చేసుకోవాలి. లేదా మెయిన్ క్లాత్ రెండు పీసులు నాలుగు పీసులు కట్ చేసి lining two pieces cut cut చేయాలి. క్లాత్ బట్టి కట్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి గల్లపట్టి. ఇప్పుడు లైనింగ్ ఉపయోగించి మెయిన్ క్లాత్ కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టి చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్లో జాయింట్ అయిన తర్వాత చుట్టూ క్లాత్ కట్ చేసుకోవాలి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.